आप ऐसा भी वैसा रहा कैसा आप ऐसा कुछ भी देंगे वेट कर लो తరువాని వెళ్తుంటే వాళ్ళు ఫోన్లు చేసి బట్టలు అన్ని తెప్పించి మొత్తం బండ్లు మీద వచ్చారు కార్లు ఇబ్బంది వచ్చిందని ఇబ్బంది పెట్టాన చెప్పాడు మేము ఎక్కువ మూడు కార్లు వచ్చినా వాళ్ళ కార్లు చెప్పి వాళ్ళు కొట్టారు బట్టలు మొత్తం తీసుకున్నా వాళ్ళు ఫోన్లు చేయబట్టి వచ్చారు మాన్సరా లేదు రవిడీ వీళ్ళు అందరికీ తీసుకొచ్చారు మా దాన్ని భయపేసింది మూడు కార్లు వెళ్ళొచ్చిన మాన్సర వాళ్ళు ఆడ వాళ్ళ మీద ఆడ వాళ్ళు

యుద్ధం యుద్ధం క్షణం నుండి మరణం వరకు జీవితమంతా జరిగేదేగా యుద్ధం యుద్ధం ఎప్పుడు నీవు గెలుతుండాలి యుద్ధం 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 గుండెలో అలజడులే నువ్వు ఎదురనికే తిడుగులు సైతం తడబడిపో

నిన్నే చూసి గతడి చేసేస్తున్నా నిరతము కథను ఎదురవుతున్నా కొత్త కాగెత్తులు వేసి తెలుగు కాజెత్తించాలి ముందుకు వెళ్ళి చావు చూపించి చెందాడాలి

నమ్వకమ్ మాయు ధమఈ తే కలను ఖలిం చును శక్యం యాక్వకు కుం తున్నా నిదారి నిగిత్యం నేటిని అవమానాలే రేపటి బహుమానాలు ీ గత రోజు రోజు లోపం నిము పొగిడేను అరలతో సింహ అగునా సాటిం యుద్ధం యుద్ధం పొందాలి